Welcome to Satya kitchen. ఈరోజు నేను టమాటా చిక్కుడుకాయ కర్రీ చేయబోతున్నాను. ఈ కర్రీ అన్నం, చపాతి, రోటీలోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మరి ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఇందుకోసం ఒక మూడు వందల గ్రాముల చిక్కుడుకాయలని తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో ఈ చిక్కుడుకాయలు వేసుకోవాలి. తర్వాత చిక్కుడుకాయలు ఉడకడానికి కాస్త ఉప్పు, కొద్దిగా నీళ్లు వేసి కుక్కర్ మూత పెట్టి ఒక్క విజిల్స్ రానివ్వాలి. చూద్దామండి, ఆవిరిపోయిందేమో. చిక్కుడుకాయలు ఉడికిపోయినాయి. లేత ఉన్నాయండి చిక్కుడుకాయలు. వన్ విజిల్ సరిపోతుంది. ఒకవేళ మీకు కావాలంటే రెండు విజిల్స్ కూడా కొట్టించుకోవచ్చు. ఇప్పుడు వీటిని సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు శనగపప్పు, ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా కరివేపాకు. వీటిని బాగా వేయించుకోవాలి. మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తాలింపు వేగిపోయింది. ఇప్పుడు ఆనియన్ ముక్కలు వేసుకుందాము. తర్వాత కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ ఆనియన్ మరీ ఎర్రగా వేగాల్సిన పని లేదు, కాస్త సాఫ్ట్ అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. కర్రీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. తర్వాత కొద్దిగా పసుపు వేసి కలుపుకుందాం. ఇప్పుడు ఒక మూడు మీడియం సైజు టమాటాలని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. బాగా మగ్గిన పండ్లైతే బాగుంటుందండి ఈ కర్రీకి. టమాటా అంతా కూడా బాగా కలుపుకోవాలి. మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకుందాము. చూద్దాము, టమాటా ఒకసారి కలుపుకుందాం. టమాటా బాగా మగ్గింది. ఇప్పుడు రుచికి తగ్గ కారం వేసుకోవాలి. మీ టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోండి. అలాగే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి.
ఈ మసాలాలు మగ్గడానికి మూత పెట్టి కొద్దిసేపు మగ్గిద్దాము. చూద్దాం. ఇప్పుడు మనం ఉడికించుకున్నటువంటి చిక్కుడుకాయల్ని వేసుకోవాలి. ఈ టమాటా మిశ్రమం అంతా కూడా చిక్కుడుకాయలకు పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే అదిరిపోతుందండి, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. అంత బాగా కలుపుకుందాము. ఇక్కడ కొద్దిగా వాటర్ తక్కువైందండి, అన్నంలో కొంచెం సెమీ గ్రేవీ ఉంటే బాగుంటుంది, అందుకని కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు మగ్గిద్దాము. చూద్దాం. కొంచెం ఉప్పు వేసుకుందాం, టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకోండి. అలాగే కొద్దిగా ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలి. ఎండు కొబ్బరి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి అంతా కూడా ఒకసారి కలుపుకుందాం. ఎండు కొబ్బరి కొత్తిమీర ఫ్లేవర్ అంతా కూడా చిక్కుడుకాయకి పట్టేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత మూసి ఒక్క నిమిషం పాటు మగ్గించుకుందాం. చూద్దాం. చూడండి, చిక్కుడుకాయ మగ్గిపోయింది. కర్రీ రెడీ అయిపోయిందండి. ఎమ్మి ఎమ్మి చిక్కుడుకాయ కర్రీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thank you for watching.